గురువారం రోజు నాకు ఇలా జరిగింది అని ఎవరు వారి అనుభవాలు చెప్పడం లేదు. మరి నిజంగా ధ్యానంలో ఏమైనా అనుభవాలు కలుగుతున్నాయా? ఎవరు చెప్పడం లేదు. కానీ చెప్పాలి. ధ్యానం ఏ విధంగా జరుగుతుంది కూర్చుంటే, లేకపోతే ధ్యానం గురించి అడగాలి ఏదైనా ప్రశ్న. ఇప్పుడు ఉంటే ఏమైనా మన లోపల ధ్యానం పట్టలేదని, లేకపోతే మంచిగా పట్టాలని అని ఒక్క ప్రశ్న కూడా వేయడానికి మనం ఉండాలి. బాబాగారు ఇదే అంటున్నారు, ఒక్కరు కూడా ఒక ప్రశ్న వేయరు, వస్తారు ఇట్లనే కూర్చుంటారు అని. బాబాగారు కూడా అంటుండే, ఎవరు అడగరు నాకు దేని గురించి కూడా ఒక ప్రశ్న వేయరు, ఆధ్యాత్మికంగా అట్లనే కూర్చుంటారు. పిల్లలకి ఇంకెప్పుడు వస్తుంది చైతన్యం, ఇంకెప్పుడు వస్తుంది అంటే తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉండాలి మన లోపల. ఇది అడగాలి, తెలియండి, దాని గురించి మనం తెలుసుకోవాలి. అంటే ఇదే సత్సంగం అంటారు దీన్ని. సత్సంగం అంటే కొద్దిగా ఎవరైనా ఒక ప్రశ్న వేయాలి దాని గురించి. ధ్యానం అనేది వేరే ఇతరులకు ధ్యానం తెలియదు. ధ్యానం అంటే కళ్ళు మూసుకోవడం కూడా వాళ్ళకు ఏదో అనుకుంటారు. అంటే అన్నీ ఇట్లా రీల్స్ తిరుగుతాయట మొత్తం, అన్నీ ఏవో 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 వస్తాయి. పొద్దుంతా పొద్దునుండి చేసినాయి, ఇంతకుముందు చేసినాయి, మాట్లాడినాయి, మనం ఫోన్లో మాట్లాడినాయి, టీవీలో చూసిన దృశ్యాలు ఎన్నో మనకి ఇట్లా తిరుగుతూ ఉంటాయి. మరి దాన్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేయాలి, దాన్ని రాకుండా ఎలా నియంత్రించాలి అంటే, ఒక ధ్యానంలో కూర్చున్నప్పుడు బాబాగారు ఏం చెప్పారంటే, ఒక సంతు మహాత్ముల ఫోటోలను పెట్టుకోండి, ఆ ఫోటో మీద ఏకాగ్రత ధ్యాస దృష్టి పెట్టండి, దాని మీద కొద్దిసేపు ఫోటోను చూడండి, అగరబత్తి ముట్టియండి, దాని ఫోటోలో ఆ సంత మహాత్ముల యొక్క కృప మనకు దాన్ని చూస్తూ ధ్యానంలో కూర్చుంటే ఈ విషయ వాసనలన్నీ కొద్దిగా దూరం అవుతాయి. అలా అని మహాత్ముల ఫోటోలు ఉంచడం జరిగింది. అలాగే ఈ శరీరం కాయకమే కైలాసం. కాయకం అంటే శరీరం. ఈ శరీరం ఒక కైలాసం. కైలాసం ఇక్కడ కైలాసంలో ఎక్కడ ఉంటుంది? శివుడు పైన ఉంటాడు, అవునా? ఇది ఒక కైలాసం అనుకోవాలి, లేకపోతే షిరిడి అనుకోవాలి, తిరుపతి అని ఏదన్నా కానీ లోపల ఉన్నది దేవుడు పైన ఇక్కడ ఉన్నాడు శివుడు. అలాగే ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో బోనాలు ఎత్తుకుంటున్నారు చూసారా? టీవీలలో అంతా కుండ ఎత్తుకొని దానికి పువ్వులు చుట్టి పసుపు బొట్టు పెట్టి దాని మీద ఏం పెడతారు చెప్పండి? జ్యోతి, ఒక దీపం పెడతారు. కాంకడ ఒకటి కొత్త చిప్ప కుమ్మరుడి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి కొత్త కుండ తీసుకొచ్చి దాంట్లో నైవేద్యం వండి దానికి ఫ్లవర్స్ చుట్టి పసుపు కుంకుమ పెట్టి జ్యోతి దాన్ని ఎత్తుకొని డబ్బులు మేళాలతో. కానీ దాని అర్థమైంది మరి? దాని అర్థమైంది బాహ్యంగా చూపిస్తున్నాం. కుండ అంటే శరీరం. కుండ అంటే ఏంది? మన శరీరమే. దాన్ని ఆ విధంగా చూపించడం జరిగింది. కుండ అంటే మన శరీరము, పైన జ్యోతి అంటే ఆత్మ జ్యోతి. దీపం పెడతారు చూడండి, దానిపైన కుండ పైన దీపం ఉంది. ఉందా లేదా? మరి జ్యోతి మనకి ఎక్కడ ఉంటుంది? ఇగో ఇక్కడ ఆత్మ జ్యోతి ఉంటుంది. దీన్ని మహర్షులు, సంతు మహాత్ములు యోగ సాధన చేసి దీన్ని ఒక శరీరాన్ని కుండగా వర్ణించింది. కుమ్మరోడు తయారు చేస్తాడు అని అన్నారు. ఎవరు? ఆత్మ. ఆత్మ సాలెపురుగు ఎలా తయారు చేసి అల్లనే గుళ్ళో కూర్చుంటుందో, ఈ ఆత్మ కూడా తల్లి గర్భంలో తయారు చేసుకొని శరీరాన్ని, దాంట్లో ప్రాణం ఇక్కడ జ్యోతిని ఇక్కడ ఇది చేస్తుంది. దాన్ని బాహ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఆ దేవుడి దగ్గర దాకా బాహ్యంగా డప్పులు మేళాలతోటి, కానీ అసలైంది పొందుతున్నారా? లేదు. బయట ఆడంబర పూజలు చేయడం జరుగుతుంది. అందుకనే అన్నారు, ఈ జ్యోతిని, ఈ దీపాన్ని దర్శించుకోవాలి మనం. కరెక్టే అది, కానీ దాన్ని బయట చూపిస్తున్నారు మహాత్ములు, మనకు లోపట బాబాగారు చూపిస్తున్నారు. జ్యోతిని దర్శించుకోండి, అప్పుడు మన జీవితము మోక్షం ధన్యమవుతుంది, మన జీవితం సార్థకమవుతుంది జన్మించిన దానికి. ఆ జ్యోతి మనం పెట్టే జ్యోతి, నూనె బత్తి ఉంటేనే కాలుతుంది. కానీ ఇది దీనికి నూనె అవసరం లేదు, బత్తి అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఎప్పుడు వెలిగే జ్యోతి, ఖండించలేని జ్యోతి, పట్టుకోలేని జ్యోతి, రెండు కళ్ళతోటి చూడని జ్యోతి, ధ్యానంలో కనిపించే జ్యోతి, గురుకృపతో మనకు సాక్షాత్కారం అయ్యే జ్యోతిని మనం దర్శించుకోవడమే ముక్తి, మోక్షము అంటారు. అది సద్గురు యొక్క కృప. చిన్న పిల్లలకు కూడా జ్యోతి కనిపిస్తుంది, కానీ అది బాహ్యంగా. ధ్యానం అంటే రోజు సాధన చేయాలి. సాధన చేసి చేసి అప్పుడు ఆ జ్యోతి దాకా పోతుంది. నువ్వు సాధన చేయంది, ధ్యానం చేయంది జ్యోతి దగ్గర దాకా కూడా పోలేవు, ఇక్కడనే ఉంటుంది. మొత్తం ఈ ఇంద్రియాలతోటే ఉంటుంది. ఉన్నదంతా జ్ఞానేంద్రియాలు ఇక్కడనే ఉంది. అందుకనే దీన్ని కైలాసం అన్నారు, త్రిపుటి అన్నారు, సంగమము అన్నారు. ఈ త్రివేణి సంగమంలో మనము ధ్యానం అనే స్నానము ఇక్కడ రోజు ఆచరించాలి. బాహ్య నీటితో శరీరాన్ని ఎలా శుభ్రం చేస్తున్నామో ఈ ధ్యానం అనే సాధనతోటి మనం రోజు దాన్ని శుభ్రం చేయాలి, శుద్ధి చేయాలి. శరీరాన్ని ఎలా శుభ్రం చేస్తున్నామో దీన్ని మనసును మనము శుద్ధి చేయాలి ధ్యాన సాధనతో. అప్పుడు లోపల అంతర్శుద్ధి జరిగి అరిషడ్వర్గాలు, లోభము, మదమాత్సర్యాలు, కపటము, ద్వేషము, పిసినారితనం అన్నీ కొద్దిగా ధ్యానంతో దూరం. ఎప్పుడైతే ధ్యానం చేసినంత మాత్రాన కావు, ఒకటి గుర్తుంచుకోండి, నువ్వు ఎన్ని రోజులు ఎన్ని గంటలు కూర్చున్నా అవి మాత్రం మానాయి. ఎప్పుడు మానుతాయి?
ఒక్కొక్క చెట్టు కొమ్మ తీసుకొచ్చినాం, అన్ని ప్రతి చెట్టు కొమ్మని తీసుకొచ్చి అట్లా పెడితే పచ్చిగున్నప్పుడు అందరం ఏర్పాటు చేస్తాం దాన్ని. దాని ఆకులు ఇదే చెట్టు కొమ్మ అంటే చెప్తాము, తులసి చెప్తాము, మామిడి అన్నీ చెప్తాం. మరి అది ఎండిన తర్వాత ఆ కట్టెలన్నీ తీసుకొచ్చి దానికి అగ్గి పెడితే అవన్నీ ఏమవుతాయి? కాలుతుంది, బూడిద అయిపోతుంది. బూడిద అయిపోయిన తర్వాత ఏ చెట్టు కొమ్మ అని మనం ఏర్పాటు చేయగలుగుతామా? చేయలేం. అలాగే ఈ ధ్యానాగ్నిలో, ఈ ధ్యానం అనే యజ్ఞంలో, ఈ ధ్యానాగ్నిలో అవన్నీ భస్మం కావాలి అంటే రోజు సాధన చేయాల్సింది, రోజు సాధన చేయాల్సింది. ఎన్ని ఏళ్ళు టైం పట్టచ్చు చెప్తున్నా, 20 సంవత్సరాలు పట్టచ్చు, 30 సంవత్సరాలు పట్టచ్చు. బాబాకి ఎన్నో సంవత్సరాలు పట్టింది అంటారు, మనకైతే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో కదా. అడవులలో బాబాకు 15-12 సంవత్సరాలు పట్టింది అక్కడ. అయితే ఇన్ని సంవత్సరాలు పడి చిత్రాలు గీస్తాడు చక్కగా. అయితే ఆయన బయట బజార్కి వెళ్తే ఒక లేడీస్, ఒక స్త్రీ ఆయన దగ్గరికి వచ్చి ఏర్పాటు చేసి మీరు రవివర్మ కదా అని పోతే అవును అంటే నాకు నా చిత్రాన్ని చేసి మీరు నాకు ఇవ్వండి గిఫ్ట్గా, నేను దాచుకుంటాను అంటే, లేదు నాకు టైం పడుతుంది నేను మళ్ళీ వేస్తాను అంటే, లేదు నాకు ఇప్పుడే ఇవ్వు, ఇప్పుడే బాగా రిక్వెస్ట్ చేస్తే ఆయన అట్లనే కూర్చున్నది. ఒక 5 నిమిషాల వాళ్ళకి ఎంతసేపు పడుతుంది? అరే ఇంత చక్కగా అందంగా వేసినావు, నేను ఇక్కడనే ఉన్నా, ఇంత వేసినావు, నాకు అది నేర్పావా, నాకు ఒక గంట పడుతుంది అని. ఆయన అన్నాడు, నేను 30 సంవత్సరాల నుండి దీన్ని సాధన చేసి, అభ్యాసం చేసి, ట్రైనింగ్ చేసి చేసి ఈ పెయింట్ 30 సంవత్సరాలు చేస్తే నేను ఈ 5 నిమిషాల నీ బొమ్మను నేను చిత్రీకరించిన, నువ్వు 5 నిమిషాల గంటల నేను నీకు చెప్పేది కాదు ఇది, అంత సాధన. నువ్వు నాలాగా కావాలి అంటే నువ్వు 30 సంవత్సరాలు కష్టపడాలి, దానికోసం నువ్వు విద్య అభ్యాసం చేయాలి అన్నాడు. అంటే ఏదైనా అభ్యాసం పూసు విద్య, ధ్యానం కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, చదువు కానీ ఏదైనా డెవలప్ కావాలి అంటే దానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. దాని రిజల్ట్ ఫలాలు అందుకోవాలంటే టైం పడుతుంది, ఒకేసారి కాదు. అందుకే సీనియర్ జూనియర్ అనేది ఉంటుంది. మొక్క చెట్టు ఒక వృక్షం కావాలంటే చాలా ఇయర్స్ పడుతుంది, దానికి వాటర్ పోయాలి, అన్నీ వేయాలి, అప్పుడు చివరికి లాస్ట్ ఫలాలు అందిస్తుంది. అందుకనే బాబా గారు అంటారు, ధ్యానం సర్వసుఖ ఫల ప్రదాత. ఏనాడు ఒకనాడు మీరు జీవితాంతం ధ్యానం చేస్తూనే ఉండాలి, ధ్యానాన్ని మాత్రం మరవద్దు. బాబా జ్ఞాన ప్రవచనాలను కూడా మనము మరవకుండా ఉండడానికి ఇక్కడ మనము ఒక అర్ధ గంట 20 నిమిషాలు ఇక్కడ మళ్ళీ బాబాగారి ఆ వచనాలు మళ్ళీ మనము వినడానికి ఇది గురువారం నాడు కొద్దిసేపు సమయం మేము కేటాయించుకుంటున్నాం. ఇది కూడా మనం వినలేదు, ధ్యానం చేసి హారతి చేసినాం అనుకో, మనకేమి దొరకదు. బాబాది జ్ఞానం, జ్ఞానం అనే ప్రసాదం మనము తీసుకోబడలేము. అందుకనే దీనికి ధ్యానానికి కొద్దిగా వచనాలకు హారతి ఇచ్చి తర్వాత ఆ ప్రసాదం అన్నీ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసిన తర్వాత ఒక 20 నిమిషాలు కూర్చుందాం, కేటాయించుకుందాం. మన కోసమే కదా, బాబా కోసం కాదు కదా. మనం మన కోసం మనమే కేటాయించుకుంటున్నాం. అంటే నీలోకి నువ్వు దిగు, నిన్ను నువ్వు తెలుసుకో అన్నట్టు ఇది. ఈ ఆత్మ పూజ, ఈ ఆత్మ జ్ఞానం, ఇది మనం వింటే మనకి సాంసారిక విషయాలు కానీ ఎవి ఉన్నా కూడా మనము అవి మర్చిపోయి మానసిక శాంతి ఒకటి, ఆత్మానందం అనేది దీని ద్వారా కలుగుతుంది. దేని ద్వారా కూడా కోట్లు పెట్టినా కూడా అది బయట దొరికే వస్తువులు కానీ ఈ ఆత్మ యొక్క సుఖము, ఆత్మానందం దీంట్లోనే దాగి ఉంది. అందుకని బాబాగారి ద్వారా, బాబాగారి కృప ద్వారా కొందరే ఇందులోకి రావడం జరుగుతుంది. అందరికీ ఆ అదృష్టం ఉండదు చెప్తున్నా. ఇళ్ళకి రావాలన్నా కూడా ఎవరికి ఉండదు, ఆ ఉన్న వాళ్ళే లాస్ట్కి ఇక్కడికి వస్తారు. అందుకని మీ అందరికీ నమస్కరిస్తూ జై సద్గురు పూలాజీ బాబా.